మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి? ముఖ్యంగా మనం చేసే కర్మ ఏదైనా కూడా అది నిష్కామ కర్మ అయి ఉండాలి. అంటే మనం ఆహారం తీసుకుంటున్నప్పుడు అది భగవంతునికి ఇస్తున్న ప్రసాదం అనే ఉద్దేశంతో మనం ఆహారం స్వీకరించాలి. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం చెప్పుకోవాలంటే, ఒకసారి మహాత్మా గాంధీ గారు జైల్లో ఉండగా ఆయనకి రకరకాల ఆలోచనలు వచ్చేవి. ఆయనకి అర్థమయ్యేది కాదు, ఏమిటి నాకు అంటే కొన్ని చెడ్డ ఆలోచనలు కూడా వచ్చేవి ఆయనకి. ఆయన అనుకునేవాడు, ఎందుకు నాకు ఇటువంటి చెడ్డ ఆలోచనలు వస్తున్నాయి, నేను భగవద్గీత చదువుతున్నానే, నేను నా నేను ఎప్పుడూ సమాజం కోసం, మన భారతదేశం కోసం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను కదా, ఎందుకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి అని ఆయన దాని గురించి ఎక్కువ మదనపడి చివరికి దానికి కారణం ఏంటో తెలుసుకోవాలనుకున్నాడు. చివరికి అతనికి తెలిసిన విషయం ఏమిటంటే, ఆయనకి ఏదైతే ఆహారం వస్తుందో ఆ ఆహారం ఎవరు తయారు చేస్తున్నారంటే ఉరిశిక్ష వేసిన ఖైదీలు, ఎవరికైతే ఖైదీలకి ఉరిశిక్ష విధించబడ్డాయో ఆ ఖైదీలు ఈ ఆహారం అంతా వాళ్ళు తయారు చేస్తున్నారు. అందువల్ల అటువంటి ఆహారం అంటే వాళ్ళు ఖైదీల మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో అటువంటి ఆలోచనలు ఎప్పుడైతే ఆహారం చేస్తున్నారో ఆ ఆహార రూపంలో మహాత్మా గాంధీ గారు తీసుకున్న వెంటనే ఆయనకి అటువంటి చెడ్డ ఆలోచనలు రావడం మొదలైనాయి. అంటే మహాత్మా గాంధీకే, ఆ జాతిపితకే అటువంటి పరిస్థితి వచ్చింది అంటే ఇక సామాన్యుడి యొక్క పరిస్థితి ఏమిటి? అందువల్ల మనం ముఖ్యంగా మనం తీసుకునే ఆహారము చాలా పవిత్రమైనదిగా అయి ఉండాలి. అంటే ఇంతకుముందు మన నానమ్మలు అమ్మమ్మలు, ఇప్పుడు కూడా నానమ్మలు అమ్మమ్మలు కూడా మామూలుగా ఎప్పుడైతే ఆహారం చేస్తుంటారో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో ఏదో ఒక భగవంతుని కీర్తన తీసుకొని, రాముని కీర్తన ఏదో ఒక కీర్తన తీసుకొని పాటలు పాడుకుంటూ, భగవంతుని పాటలు పాడుకుంటూ వీళ్ళు ఆహారం తయారు చేస్తారు. అందువల్ల అటువంటి ఆహారం మనం ఎప్పుడైతే తీసుకుంటామో ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనాల వల్ల ఆ ఆహారం లోపలికి వెళ్ళిన తర్వాత అది మనకి చాలా ఆనందకరంగా ఉండి మంచి ఆలోచనలు ఇస్తూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఎప్పుడు మనం ఆహారం తయారు చేసినా, మన పిల్లలకి ఎప్పుడు ఆహారం తయారు చేసినా, మనం ఏమి చేసినా కూడా ముందు భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఆహారం చేయాలి. వేరే ఆలోచనలు మన మనసులోకి రాకుండా పూర్తిగా భగవంతుని మీద ఆలోచనలతో మనం చేయగలిగితే ఆ ఆహారము ఆ పిల్లలకి ఆ భగవంతుని ఆశీర్వచనం వల్లే ఉంటాయి. అలాగే మనం కొన్నిసార్లు హోటల్స్కి వెళ్తాం, హోటల్స్లో వెళ్ళి భోంచేస్తాం. ఈ హోటల్స్కి వెళ్ళి భోంచేసినప్పుడు కూడా అక్కడ ఆహారం తయారు చేసే వాళ్ళ ఆలోచనలు ఏముందో అది మన మీద ప్రభావం పడేదానికి చాలా వరకు ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ ఆహారం తీసుకుంటున్నా కూడా మనం లోపల ఆత్మారాముణ్ణి, ఆ భగవంతుణ్ణి దర్శించుకొని ఇది భగవంతునికి సమర్పిస్తుంది అనుకొని మనం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే తప్పనిసరిగా భగవంతుడు దానికి ఆశీర్వచనాలు ఇచ్చి ఆ ఆహారం మనకి ఆరోగ్యంగా ఉండేట్టు, ఆరోగ్యకరమైన ఆలోచనలు వచ్చేట్టు ఆ భగవంతుడు చూసుకుంటాడు.